నమస్కారం చేసుకుని వస్తున్నట్లుగా భావించాలి. ఒకసారి ఓంకారం చెప్పినప్పుడు నాభి స్థానంలో. అర్థమైందా?
అవును సార్.
వింటున్నారు కదమ్మా?
ఒకసారి చెప్పండి సార్.
మొదటిసారి ఓంకారం చెప్పినప్పుడు నాభి స్థానంలో సరస్వతి బ్రహ్మదేవతలు ఉన్నట్లుగా భావించి ఆ బ్రహ్మలోకానికి వెళ్ళినట్లుగా తామర పువ్వుల పైన వాళ్ళిద్దరు కూర్చొని ఉంటే వాళ్ళ చుట్టూ ప్రదక్షిణం చేసినట్లు మూడు ప్రదక్షిణాలు నమస్కార స్థితిలో ఉండి మూడు ప్రదక్షిణాలు చేసుకుని వచ్చి వాళ్ళ పాదాలు తల తాకి నమస్కరిసంలో యథస్థానం సూర్యచక్రం ఉంటుంది, మణిపూరక చక్రము ఉంటుంది. ఈ స్థానంలో పార్వతీ పరమేశ్వరులను, గంగా గౌరీ సమేత శంకర్ భగవాన్ని వాళ్ళ పరివారం కూర్చొని ఉంటే పార్వతీ పరమేశ్వరులే చాలు అనుకుంటే అంతే చాలు. వాళ్ళ చుట్టూ ఆ కైలాసగిరి కైలాసగిరి పైన కూర్చున్నటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఓంకారం చెబుతూనే మనసులో ఓం నమః శివాయ చెప్పచ్చు. శబ్దం బయటకు ఓంకారం వస్తుంటుంది, మనసుతో ఓం నమః శివాయ చెప్పవచ్చు. అలా ఓం నమః శివాయ చెబుతూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలకు నమస్కరించినట్లు భావిస్తే వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మనకు లభిస్తాయి. యద్భావం తద్భవతి. ఇది మనస్సును ఏకాగ్రం చేయడమే, అంతర్ముఖం చేయడమే, చంచలమయ్యేటువంటి మనస్సును నిశ్చలానికి తీసుకురావడం. మూడోసారి ఓంకారం చెప్పినప్పుడు ఈ యొక్క సహస్రార చక్రము కానీ రెండు కనుబొమల మధ్య భృకుటి మధ్య స్థానంలో కానీ లక్ష్మీనారాయణులను లేదా శ్రీదేవి భూదేవి సమేత శ్రీమన్నారాయణుల్ని, ఈ సహస్రారం అనేది ఒక పుష్పం కదా, ఇక్కడ ఒక సహస్రకమల దళం. సహస్రార చక్రం అంటేనే వెయ్యి ఆ రేకులతో ఉన్నటువంటి తామర పువ్వు అని. ఆ తామర పువ్వు పైన లక్ష్మీనారాయణులు కూర్చుని ఉన్నట్లుగా భావిస్తే వాళ్ళ పాదాలు కరెక్ట్ గా రెండు కనుబొమ్మల మధ్యకి వచ్చేస్తాయి. ఆ పుష్పం మీద కూర్చున్నప్పుడు పాదాలు కనుబొమ్మల మధ్యకి వస్తాయి. ఆ పాదాలను రెండు కనుబొమ్మల మధ్య నుదిటి స్థానంలో చూస్తున్నట్లు వాళ్ళ చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు చేసి వాళ్ళ పాదాలు తల తాకించి నమస్కరించినట్లు ఆ లక్ష్మీనారాయణులు దీవించినట్లు భావించగలిగితే మనస్సు అనేది ఏకాగ్రచిత్తమవుతుంది, ఆ దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ప్రాపంచికంలో నుంచి తొందరగా మూడు సార్లు ఓంకారం చెప్పే లోపలే ఆధ్యాత్మిక పథంలోనికి మనస్సు కన్వర్ట్ అవుతుంది. ఆ మానసిక స్థితి నుంచి మానసిక మానసిక స్థితికి, ఆధ్యాత్మిక స్థితి వేరుంటుంది, ప్రాపంచిక మానసిక స్థితి వేరుంటుంది కదా. ఆ స్థితిలో నుంచి ఈ స్థితిలోనికి టర్న్ కావాలా, కన్వర్ట్ కావాలా. అలా కావాలి అంటే తొందరగా ఓంకారం అనేది ఈ విధంగా చేయడం వల్ల మనకు కన్వర్ట్ అవుతుంది. ఇది జ్ఞాననేత్రానికి కూడా దారితీస్తుంది, జ్ఞాననేత్రము తెరుచుకోవడానికి కూడా దారితీస్తుంది. ఇక్కడ భగవంతుడు అంటున్నాడు, యతంతో యోగినశ్చైనం, పదకొండవ శ్లోకం. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం. యోగారూఢులైనటువంటి ప్రయత్నశీలురైనటువంటి యోగులు తమ యందు ఉన్నటువంటి ఈ ఆత్మను చూడగలుగుతున్నారు. మహాత్మ అయినటువంటి యోగులు చూడగలుగుతున్నారు. అయితే యతంతో ఎవరైతే అప్యకృతాత్మానో, అప్యకృతాత్మానో, అప్యకృతాత్మానో అంటే చిత్తశుద్ధి లేనివారు అని. చిత్తశుద్ధి లేనివారు నైనం పశ్యంత్య అచేతసః, అవివేకులైనటువంటి వాళ్ళు ఆ యొక్క పరమాత్మను దర్శించలేకపోతున్నారు అంట. చిత్తశుద్ధి అనేది చాలా అవసరము అని. చిత్తశుద్ధి అంటే అంతఃకరణ చతుష్టయం శుద్ధిగా ఉండాలి. అంతఃకరణం అంటే ఏవి?
మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం.
Very good. అంతఃకరణ చతుష్టయం అంటారు.
హృదయంలో.
మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, వీటిని అంతఃకరణ చతుష్టయం అంటారు.
సార్ చిత్తం అంటే ఏంది సార్?
ఏమ్మా
చిత్తం అంటే ఏంది సార్?
మనస్సు అంటే ఏంటి?
బుద్ధి.
బుద్ధి అంటే ఏంటి? చిత్తం అంటే ఏంటి? అహం అంటే ఏంటి? అంటే ఈ నాలుగు మనసు యొక్క రూపాలు. ఇప్పుడు వాటి స్థానాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, చేసే పనిని బట్టి పేరు మారిపోతుంది. ఆలోచనలు చేస్తూ ఉన్నంత వరకు దానిని మనస్సు అంటాం. మనస్సును మనస్సు అంటాం. ఆలోచనలన్నీ చేసిన తర్వాత చివరికి ఒక నిర్ణయానికి వస్తుంది. అలా నిర్ణయం చేసేటప్పుడు నిర్ణయం చేసేది కూడా మనస్సే.
బుద్ధి కదా.
ఆ మనస్సును బుద్ధి అంటున్నాం. నిర్ణయం చేసేటప్పుడు అనేక అనేక ఆలోచనలు చేసి పెడుతుంది. ఏదైనా ఒక పని, ఒక లక్ష్యం నెరవేరాలి అంటే అనేక కోణాల్లో మనం ఆలోచన చేస్తాం. ఆలోచన చేయకపోతే అవివేకి, తప్పుదారిలో పోతాము, దెబ్బలు తింటాం. ఆ లక్ష్యం నెరవేరకపోవచ్చు, ఇంకా నష్టాల పాలు కూడా కావచ్చు. సో ఏం చేస్తాము? కలగకూడదు, నష్ట లాభమే రావాలి, కష్టంగా కూడా ఉండకూడదు, సులభంగా ఉండాలి. ఈ విధంగా మనం ఆలోచన మనం ఆలోచన చేస్తాం ఏదైనా ఒక కార్యం నెరవేరాలి అంటే. కాబట్టి ఆ మనస్సుకు రకరకాల ఆలోచనలు చేస్తుంది. మనసులోనే ఉంటే ఆ లక్ష్యం గురించినటువంటి ఆలోచనలు సరిగా తెగవు. ఏం చేయాలి ఇప్పుడు? ఆ లక్ష్యం గురించినటువంటి ఆలోచనలు అన్నీ ఒక పేపర్ మీద రాసి పెట్టాలి. ఓ పేపర్ తీసుకుని రాసుకుంటూ పోవాలి. రకరకాల ఆలోచనలు, ప్లాన్లు, ప్రణాళికలు రాసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆ పేపర్ మీద రాసినటువంటి రకరకాల కోణాలని, రకరకాల రకరకాల పంతాలను లేదా విధానాలను లేదా ప్రణాళికలను, మార్గాలను ఒక్కసారి చదవాలి.
మారుస్తుంది.
చదివితే చివరికి ఏది శ్రేష్టమా అని నిర్ణయం చేస్తుంది. అలా నిర్ణయం చేసేటప్పుడు అదే మనస్సు మనము బుద్ధి అంటాం. అంటే నీ మనస్సు చేసేటువంటి నిర్ణయం అనేది నీ బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. సూపర్గా ఉంటుంది, శ్రేష్టంగా ఉంటది, మంచిగా ఉంటది. అదే బుద్ధి సక్రమంగా లేకపోతే నిర్ణయం అనేది రాంగ్ అయిపోతుంది, అపకీర్తి పాలు కావాల్సి వస్తుంది, అశాంతి పా అశాంతి పాలు కావాల్సి వస్తుంది, దుఃఖానికి దారి తీస్తుంది, నష్టానికి దారి తీస్తుంది. అలా నిర్ణయం చేసేటప్పుడు దానిని బుద్ధి అంటాం. తర్వాత బుద్ధి నిర్ణయం చేసింది, పలానా లక్ష్యం నెరవేరాలంటే ఈ దారి, ఇది ఈ ఈ సూత్రం, ఈ ప్లాన్ కరెక్ట్ అని నిర్ణయం చేస్తుంది. ఆ ప్లాన్ ని ఆచరణలో పెట్టేటప్పుడు, ఆచరణలో పెట్టేది కూడా మనస్సే. అయితే దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు అదే మనస్సును మనము చిత్తము అంటాం.
చిత్తం. ఉమ్.
చిత్తం మహారాజా అంటాం కదా, రాజు దగ్గర ఏదైనా ఒక పని చెప్పినాడు అనుకోండి, ఆ పని నెరవేర్చుకుని రా అంటే చిత్తం మహారాజా అంటాడు. అంటే ఖచ్చితంగా చేసుకుని వస్తాను, ఆచరణ చేస్తాను అని అర్థం, దాని అర్థం కదా. అదే విధంగానే మనస్సు తాను చేసిన ఆలోచనలో నుంచి ఒక మంచి ఆలోచనను సేకరించి నిర్ణయించి దానిని ఆచరణ చేసేటప్పుడు, ఆ మనస్సును ఆచరించేటప్పుడు అదే మనస్సును చిత్తము అంటున్నాం. అలా మనస్సు నిర్ణయించినటువంటి లేదా బుద్ధి నిర్ణయించినటువంటి ఆ కార్యాన్ని చిత్తం నిర్వర్తిస్తూ ఉంటే ఇంకా బాగా చెయ్యి, వాళ్ళు మెచ్చుకోవాలా, వీళ్ళు మెచ్చుకోవాలా, ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఇంకొకరు మనం ఆదర్శంగా ఉండాలా, ఎంత కష్టమైనా పర్లేదు, ఎంత ఖర్చైనా పర్లేదు, ఎంతైనా కానీ ఎంత సమయమైనా పట్టినలే, నీట్గా గ్రేట్గా సూటిగా చేయాలా మనం అని చెప్పేసి ఒక ప్రేరణ లోపల ఇస్తా ఉంటుంది, ప్రోత్సహిస్తా ఉంటుంది. అదేంది అంటే ఆ మనస్సే, అది కూడా అదే అహం.
అహంకారం. అహంకారం.
అహం అహంకారం అనేది ప్రేరణ ఇస్తూ ఉంటుంది. అహం అనేది మనిషికి ప్రేరణ ఇస్తుంటుంది. అహంకారమే లేకపోతే ఏ పనులు జరగవు. నాలో కూడా అహంకారం లేకపోతే ఇలా చెప్పను కూడా చెప్పలేను. మిమ్మల్ని అందరిని రాండి అని బంగపోయే కర్మ కూడా లే. క్లాసుకు రాండి బంగపోవాల్సి వస్తుంది కదా, క్లాసుకు రాండి క్లాసుకు రాండి అని అడుక్కునే పనిలే. ఏ ప్రేరణ లేకపోతే ఈవెన్ చేసే పని ఏముంది, నేను స్తబ్దంగా ఇంట్లో కూర్చొని చేతులు కట్టుకొని కళ్ళు మూసుకొని పడుకోవడమా కూర్చోవడమా ఉంటాను, బొమ్మలాగా, దిష్టి బొమ్మలాగా. అంటే ఏమి అన్నీ ఉడిగిపోతాయి అప్పటికి, ఏమి అనిపించదు, ఏమి కావాలనిపించదు, ఏది చేయాలనిపించదు, ఏ అహంకారము లేకపోతే. అయితే అహంకారం అనేది కూడాను మూడు రకాలుగా ఉంటుంది. సాత్విక అహంకారము,
సాత్విక.
ఆ రాజసిక అహంకారము,
రాజసం,
కామ.
తామసిక
తామసిక అహంకారము అని. ఇటువంటి సత్కర్మలు నిర్వర్తించేటప్పుడు, సత్కార్యాలు నిర్వర్తించేటప్పుడు ప్రేరణ ఇస్తూ ఉంది అనుకోండి, అది సాత్విక కర్మ, సాత్విక అహంకారం.
సాత్వికం
సాత్విక అహంకారం వల్ల ఎవరికి నొప్పి కలగదు, అందరికీ శ్రేయస్సే కూరుతుంది, సమాజ శ్రేయస్సు మిగులుతుంది, భగవంతుడికి ప్రీతిపాత్రులం అవుతాము, భక్తులకు ప్రీతిపాత్రులం అవుతాము, ఎవరికి ఇబ్బంది కలిగించము, మనకు ఇబ్బంది కలగదు, పవిత్రంగా ఉంటుంది, ప్రశాంతంగానూ ఉంటుంది, మంచి పనుల పట్లనే ప్రేరణ ఇస్తూ ఉంటుంది.
మంచి జరుగుతుంది.
కేవలము మంచి పనులే చేయాలి అని ప్రేరణిస్తూ ఉంటుంది. చెడు వైపు తిప్పి కూడా చూడకూడదు అనిపిస్తుంది అని చెప్తూ ఉంటుంది మనస్సుకు. అది కూడా ప్రేరణే. దానిని సాత్విక అహంకారం అంటారు.
రాజసిక అహంకారం.
రాజసిక అహంకారం. ఈ రాజసిక అహంకారం కూడా ప్రేరణ ఇస్తుంది, అద్భుతంగా ఇస్తుంది. మరి కూడా ఈ రాజసిక అహంకారం వల్ల రజోగుణం ఎక్కువ ఉంటుంది.
కానీ సెల్ఫ్
భగవద్గీత నేర్పిస్తా ఉంటారు, భగవద్గీత చెప్పిస్తూ ఉంటారు, భగవద్గీత పలికిస్తూ ఉంటారు, భగవద్గీత గురించి బోధలు చేస్తూ ఉంటారు. కానీ డాంబికంగా జరుగుతూ ఉంటాయి, గర్వంగా సాగుతూ ఉంటాయి.
అన్నీ హ్మ్. యాహ్!
నేను బాగా చెప్పగలను, చెప్తున్నాను, నేను చెప్పిందే చెయ్యి అంతే, నేను చెప్పిందే కరెక్ట్, ఇంకొకరు ఎవరే కానీ మాట్లాడడానికి వీల్లేదు, నా మాటే శాసనం అలాగా కూడా.
హ్మ్. ఓకే.
అక్కడ రాజసిక గుణం అనేది, రాజసిక అహంకారం అనేది అతి కొద్దిగా సగము అతి అనిపిస్తూ ఉంటుంది. సగం మంచి జరుగుతూ ఉంటుంది, సగము డాంబికం కనబడతా ఉంటుంది.
Over action. Over action.
డాంబికంగా ఉంటే అది అంత ఒప్పదు, అంత నచ్చదు. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. అంటే ఫిఫ్టీ పర్సెంట్, ఓ ఫిఫ్టీ పర్సెంట్ మంచి జరుగుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ చెడు జరుగుతుంది. ఆ వాళ్ళ బోధలు అంటే నాకు పడవు అనేటోళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్తుంటే వినబుద్ధి కాదు అంటారు. ఎందుకు చెప్తారో ఏమో తలగా తింటున్నారని కూడా అనుకుంటారు. అంటే కాస్త అక్కడ డాంబికము, దర్పము కనపడుతూ ఉంటుంది. ఆ డాంబికం వల్ల, దర్పం వల్ల, అహంకారం వల్ల అతి అనిపిస్తూ ఉంటుంది కొద్దిగా. ఆ బోధలు వినబుద్ధి కావనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళలో కూడా లోపాలు కనపడుతూ ఉంటాయి, వాళ్ళలో కూడాను లోపాలు గోచరిస్తూ ఉంటాయి. ఒక మహారాజు దగ్గరికి నాలాంటి వాడు అనుకుందాం, ఒక పండితుడు, జ్ఞాని అని అందరూ పిలుచుకుంటుంటారు, మంచి పండితుడు అని పిలిపించుకుంటూ ఉంటారు ఆయన. ఆ పండితుడు ఒక రాజు దగ్గరికి వెళ్ళాడు. నేను భగవద్గీతను బాగా చెప్పగలను, సప్తాహం పెట్టించండి మీ రాజ్యంలో అన్నాడు. భగవద్గీతను సప్తాహం పెట్టించండి, నేను భగవద్గీతను బోధిస్తాను అన్నాడు. సరే మంచిదే స్వామి, ఏర్పాటు చేస్తానులేండి అన్నాడు మహారాజు. ఇంకా రాజే ఆదేశం ఇస్తే రాని వాళ్ళు ఎవరు?
పెద్దవాళ్ళను, ధనవంతుల్ని కలిసి మాట్లాడి వాళ్ళ చేత ఇట్లా సంఘ సత్సంగాలు, భగవత్ భగవద్గీత మీద ప్రవచనాలు, సప్తాహాలు పెట్టించమని అడిగేవాడు. ఆ విధంగా పెట్టించేవాడు. వాళ్ళు పెట్టిస్తే ఉపన్యాసాలు చెప్పేవాడు. అలా చెప్తూ ఉన్నప్పుడు అదే ఈ రాజు దగ్గరకు వచ్చాడు. రాజు ఏర్పాటు చేశాడు. ప్రజలంతా వచ్చి కూర్చున్నారు. ఉపన్యాసం చెప్తున్నాడు. రాజుతో సహా అందరూ కూర్చుని వింటున్నారు. అప్పుడు ఒక సందర్భంలో తొమ్మిదో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకం చెప్తున్నాడు. ఏమిటా ఇరవై ఇరవై రెండో శ్లోకం ఎవరైనా చెప్తారా?
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
వెరీ గుడ్ మేడం గారు, ప్రణామం, ధన్యవాదాలు. తొమ్మిదో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకము, అనన్యాశ్చింతయంతో మాం ఏ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆ విధంగా ఆ శ్లోకాన్ని చెప్పి ఆ పండితుడు వివరణిస్తున్నాడు. ఎవరైతే నన్నే నమ్మి అనన్య చింతనతో నన్నే ఆరాధిస్తూ, నన్నే సేవిస్తూ, నన్నే పూజిస్తూ, నన్నే అర్చిస్తూ ఎవరైతే జీవనం సాగిస్తుంటారో, నన్ను నమ్ముకొని ఉంటారో వాళ్ళ యొక్క యోగక్షేమాలను తుది శ్వాస వరకు నేనే చూసుకుంటాను అన్నాడు అని బాగా చక్కగా ఉపన్యాసం ఇస్తున్నాడు. రాజుగారు మధ్యలో ఆపాడు. స్వామి నమస్కారములు అన్నాడు. అనగానే నమస్కారం చెప్పండి మహారాజా అన్నాడు. మీరు శ్లోకాన్ని విన్నారు, ఇంతసేపు ఉపన్యాసం విన్నారు, నన్ను సరిగా మాట్లాడు సరిగా అర్థం చేసుకున్నారు, నన్నే ప్రశ్నిస్తున్నారే అని చెప్పేసి అర్థం చేసుకున్నాను కాబట్టి వీళ్ళకందరికీ బోధిస్తున్నా అన్నాడు. లేదండి, నాకు అట్లా అనిపించలేదు అన్నాడు. రేపటి వరకు మీకు సమయం ఇస్తాను, రేపు మరొకసారి దాన్ని అర్థం చేసుకుని రేపు ఉపన్యాసానికి రండి అన్నాడు రాజు. సరే, అంత నిండు మన్ నిండు జనాల మధ్యలో తనకు అవమానం అనిపించింది ఆ పండితునికి. ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఎందుకంటే జనాల మధ్యలో అలా అడగకూడదు. కానీ రాజు అడిగాడు.
పక్కన పిలిచి అడిగింటే బాగుండు, లేదా అంతా అయిపోయిన తర్వాత, ఉపన్యాసం అయిపోయిన తర్వాత కూర్చుని మాట్లాడేటప్పుడు చివర్లో ఎవరు లేనప్పుడు అడిగినా బాగుండు అని అనిపిస్తుంది. అతడు ఇంటికి పోయినాడు. నిన్న మొన్నట్లాగా లేడు. మూడవ రోజు భార్య చూసింది, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది, త్రాగడానికి నీళ్ళు తెచ్చిచ్చింది, ఫోన్ చేసి రాండి అని పిలిచింది. చెప్పండి అన్నది. అంటే ఏ ఆయనకేమన్నా తెలుసా? ఊరికి రాజరికం గురించి తెలుసా ఆయనకు? భగవద్గీత గురించి ఏం తెలుసని మాట్లాడాడు ఆయన అన్నాడు. ఏం చెప్పినాడండి, ఏమన్నాడు చెప్పండి అని భార్య అడిగింది. నేను అనన్య చింతయంతోమం అనేటువంటి శ్లోకాన్ని చక్కగా వివరణాత్మకంగా చెప్తున్నాను. భగవంతుని నమ్మి, ఆశ్రయించి, విశ్వసించి, పూజించి, అర్చించి ఆరాధించేటువంటి వాళ్లకు ఏ లోటు లేకుండా వాళ్ళ బాగోగులను నేనే చూసుకుంటాను అని భగవంతుడు అంటున్నాడు. క్షుణ్ణంగానే యథాతథంగా ప్రతి పదానికి అర్థం చెప్పి వివరణాత్మకంగా చెప్పినాను. ఏ మాత్రము దోషం లేకుండా నీట్గా చెప్పినా. పదే పదే గుర్తు చేసే విధంగా గుర్తుకుండేటట్టుగా ప్రజల హృదయాలలో కూర్చునేటట్టుగా చెప్పినాను. అయినప్పటికీ రాజుకు నన్ను అర్థం కాలేదంటాడు. రాజుకి రాజు ఆయనకి ఏం తెలుసు సంస్కృతము, ఎందుకు అట్లా మాట్లాడాలి ఆయన? తెలియనప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేయాలి కానీ అందరి మధ్యలో మాట్లాడతాడా అని చాలా బాధపడ్డాడు. సరేలేండి, మళ్ళా రేపు కథ ఆలోచన చేద్దాము, రేపు ఈ రోజు పోయి రేపు రాండి ఉపన్యాసానికి అంటాడు మళ్ళీ నన్ను. ఏ నాకేం అవసరమా, నేను పోను అని చెప్పేసి అంటాడు. కానీ భార్య సర్లేండి ఫస్ట్ భోంచేయండి తర్వాత మాట్లాడు, నాకు భోజనం మీద రుచి లేదు, ఆకలి కాలేదు, నువ్వు పోయి తినేసి పడుకోపో అన్నాడు. కానీ అట్లాగే పడుకునేస్తున్నాడు. కానీ రాత్రంతా ఆలోచన చేస్తున్నాడు. ఆ భార్య కూడా అన్నం తినలే. ఏమండి మీరు తినకపోతే నేను ఎట్లా తినేదని, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, నువ్వు తినిపో అన్నాడు. సరే ఆమె ఆలోచన చేసింది. ఆలోచన చేసి భర్తతో అన్నది, ఏమండి మీరు ఏమనుకోకపోతే నేను చెప్పుదునా అని. ఏం చెప్తావు నువ్వు అన్న. ఆ రాజు చెప్పింది కరెక్టేనండి అన్నది. ఏమంటారు, గోటి చుట్టూ మీద రోకలి పోట అన్నట్లుగా ఉంది మళ్ళా ఇప్పుడు పరిస్థితి. అక్కడే అవమానాలు పడొచ్చినాడు. బయట వాళ్ళంతా ఒక ఎత్తు, ఇంట్లో భార్య అంటే ఇంకా రేగిపోతుంది మనస్సు మీద, ఇంకా ఎక్కువ కోపం వచ్చేసింది. నీకేం తెలుసా చదువులు అంటానా నువ్వు, నీకేం తెలుసు మాట్లాడుతున్నావు అని చెప్పేసి విపరీతంగా కోపం చేసుకుని తిట్టేశాడు. నన్ను తిట్టినా ఏం పర్లేదులేండి, నేనేం బాధపడను, కానీ అర్థం చేసుకోండి, ఆ శ్లోకాన్ని మరొకసారి బాగా అర్థం చేసుకోండి అన్నది.
రాజుగారు చెప్పిన ఉద్దేశం వేరు, మీరు చెప్తున్న ఉద్దేశం వేరు అన్నది. ఏం చెప్తున్నాడు, నీకేమర్థమైందని తెలివి పెద్ద తెలివి తెలివైన దానిలాగా మాట్లాడుతున్నావు, నీకేం తెలియదు, నీకేం తెలిసింది, నీకేమర్థమైంది చెప్పు నాకు అని రేగినాడు. సరే కొద్ది ఓపికతో కూర్చొని చెప్తాను అని చెప్పేసి కూర్చోబెట్టి భార్య చెప్పింది. కాదండి, మీరు ఎక్కడన్నా ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, సప్తాహాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు, కొద్ది ధనవంతుల దగ్గర పోయి లేదా రాజుల దగ్గర పోయి కూర్చొని వాళ్ళతో మాట్లాడి సప్తాహం ఏర్పాటు చేయమని చెప్తారు. సప్తాహం ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసిన తర్వాత మీరేం చేస్తున్నారు? డబ్బులు ఇప్పించుకుంటున్నారు, అవునా? అంటే వాళ్ళు ఇస్తారులేండి, అలా ఏర్పాటు చేసినప్పుడు మూత చెప్తారు కదా, అలా ఏదో పోషణకు డబ్బులు వస్తాయనే ఉద్దేశం చేతనే కదా మీరు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అది రాజుగారికి తెలియంది ఏముంది? అందుకే రాజుగారు మీరు సరిగా అర్థం చేసుకున్నారా అని అడుగుతున్నాడు. నువ్వు ఈ శ్లోకాన్ని సరిగా అర్థం చేసుకుని ఉండింటే, అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నా భక్తులకు నేను ఏ లోటు లేకుండా తుది శ్వాస వరకు వారి యొక్క బాగోగులను నేనే దగ్గరుండి చూసుకుంటాను అన్నాడు. నువ్వు ఆయన నమ్మి ఉండింటే, భగవంతుని విశ్వసించి ఉంటే, నువ్వు ఒకరిని పోయి నువ్వు అడుక్కునే పని ఏంటి? ఇలా ఏర్పాట్లు చేయండి, అలా చే నేను ఉపన్యాసాలు చెప్తాను, నాకు సంభావన ఇవ్వాలి, ఇంత సంభావన ఇస్తే నేను వచ్చి చెప్తాను, నేను ఉపన్యాసం చెప్తాను, ఏమిస్తారు? ఎవరైనా పిలిస్తే ఇలా అడుగుతున్నారు కదా, చాలా మంది స్వామీజీలు అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఎవరైనా ఒక స్వామిని రమ్మని చెప్పాలంటే ఉపన్యాసానికి లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నారు,
ప్యాకేజ్ ప్యాకేజ్ సార్.
యాభై వేలు కారు పంపించాలా, వాళ్ళ భోజనాలు కూడా సపరేట్గా ఉండాలా, వాళ్ళు చెప్పిందే చేయాలా, వంట కూడా ఏ సమయం నుంచి ఆ సమయం వరకు మనం ఏర్పాటు చేసుకోవాలా, మన అనుకూలం ప్రకారం కాదు, వాళ్ళ అనుకూలంగా ప్రకారమే చేసుకోవాలి. సరే, కానీ సంభావన అడగడం సమంజసం కాదు కదా. నేను ఇంట్లో ఇంత ఇస్తే వస్తాను. పెద్ద పెద్ద స్వాములందరూ ఇప్పుడు మాట్లాడేది అదే. మంచిగా ఉపన్యాసం చెప్తున్నారు, దాంట్లో ఏ దోషము లేదు, బాగా చెప్తారు, చాలా మంచి లోతు ఉంటుంది. ఏం దరిద్రమో కానీ ఈ విధమైనటువంటి కట్టుబాట్లు పెట్టేస్తే జనాల దగ్గర అంత డబ్బులు లేకపోవచ్చు.
అయినా మనము సమాజంలోనికి భగవంతుడిచ్చినటువంటి వాక్కు తీసుకుపోవడానికి ధనం ఆశించకూడదు కదా. ఎంత సులభంగా వీలైతే అంత సులభంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలా. తెలిసిన వాడు తెలియని వాళ్లకు బోధించి వాళ్ళ బాధలను కష్టాల నుంచి వాళ్ళను ఓదార్చాలా, సంతోషపెట్టాలా. ఈ అజ్ఞానం వల్ల నువ్వు దుఃఖిస్తున్నావు, ఈ జ్ఞానాన్ని సముపార్జించుకో అని తెలియజెప్పి ఓదార్చకపోతే ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వాక్కుకు సార్థకత ఏంటి అనేటువంటి ఒక ఉద్దేశంతో తప్ప ఇంక ఏమీ ఆశించకుండా మనం పోవాలా. ప్రతిఫలాపేక్ష రహితంగా మనము సమాజ శ్రేయస్సుకు తోడ్పడేవాడే పురహితుడు, పురోహితుడు, జ్ఞాని, పండితుడు. అంతే తప్ప తన ఉదర పోషణ కోసమయ్యే ఏర్పాట్లు చేస్తే, తన ఉదర పోషణ నిమిత్తమయ్యే తన యొక్క రక్షణ కోసమో భక్షణ కోసమో అయితే అని మనం డబ్బులు వసూలు చేస్తే అతడు భగవంతుని నమ్మి ఉన్నట్లా కాదు కదా. ఏ సంభావనను ఆశించకుండా వాళ్ళకై వాళ్ళు ఇచ్చిన, వాళ్ళకై వాళ్ళు బ్రతిమలాడిస్తే తీసుకోవచ్చేమో గాని అడిగి మరి చెప్పి మరి ఇంతైతేనే నేను వస్తాను అని ఉపన్యాసానికి అడగడం చెప్పడం అనేది సమంజసం కాదు కదా అని ఈమె చెప్పింది భార్య.
బిజినెస్ లాగా.
నువ్వు నిజంగా భగవంతుని నమ్మి ఉంటే డబ్బును ఆశించి నువ్వు వచ్చే పని లేదు కదా, అన్ని బాగోగులు ఆయనే చూసుకుంటాడు కదా. నీ బాగో నీ బాగోగులు భగవంతుడు చూసుకునేటప్పుడు నువ్వు ఈ విధంగా నేను చెబుతానండి, నాకు ఇంత సంభావన ఇవ్వండి అని అడిగే పని లేదు కదా.
డిమాండింగ్.
ఆ కోణంలో రాజుగారు అడిగి ఉండొచ్చు అని చెప్పింది. ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, ఓహో నేను ఎంతసేపు శ్లోకాన్ని బాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, అర్థమయ్యేటట్టు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను, ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా మక్కికి మక్కి అన్నట్ల ఎంత నీట్గా హృదయం హృదయంలో కూర్చున్నట్టుగా బోధించాలి, బోధిస్తున్నాను అనేటువంటి విషయం గురించి ఆలోచన చేస్తున్నాను. కానీ నేను ఆచరణ చేస్తున్నానా లేదా అనే దాని మీద ఆయన దృష్టి పెట్టాడు రాజు.
Very good.
నేను ఆచరించకుండా ఉండి, భగవంతుణ్ణి విశ్వసించకుండా ఉండి, ఎవరి మీదనో ఆధారపడుతూ పోషణ కోసం, ఉదర పోషణ కోసం.